53 రోజుల్లో జరగబోయే సాధారణ రాష్ట్ర ఎన్నికలకు పార్టీలన్నీ సంసిద్ధమైనాయి. ఆ దాంట్లో భాగంగానే ప్రొద్దుటూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదురుగాలి వీస్తూ ఉంది, తెలుగుదేశం పార్టీ పవనాలు వీస్తూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడ పోయినా ప్రజలు ఓట్లు వేసేదానికి, తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసేదానికి సిద్ధంగా ఉన్నారు. దాంట్లో దృష్టిలో పెట్టుకొని ఆశావాహులు ఎమ్మెల్యే టికెట్ కావాలనేటోళ్ళు కూడా ప్రొద్దుటూరులో ఐదారు మంది ఉన్నారు. దాంట్లో ఎవరికి టికెట్ వచ్చినా ఒకరికొకరు సహాయం చేసుకునే దానికి అందరూ మాట్లాడుకొని టికెట్ కోసం ప్రయత్నం చేసుకుందాము, టికెట్ ఎవరికి వచ్చినా కలిసి చేసుకుందాం అనే పద్ధతిలో ప్రొద్దుటూరులో టీడీపీ నాయకులంతా పనిచేస్తున్నారు. సురేష్ నాయుడు గారు అయితేనేమి, వరదరాజు రెడ్డి గారు అయితేనేమి, లింగారెడ్డి గారు అయితేనేమి, రవిరెడ్డి గారు అయితేనేమి, ఇంకా బీసీలు అయితేనేమి, ముస్లిమ్స్ అయితేనేమి, టికెట్ వస్తే అందరూ కలిసి చేసుకునే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు సీఎం సురేష్ నాయుడు గారు రామేశ్వరము మునిస్వామి ఆలయం నుంచి పూజలు ప్రారంభించి ఈరోజు ప్రచార కార్యక్రమం మొదలుపెట్టారు. మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ప్రయత్నం కృషి చేసేదానికి, ఎవరు అభ్యర్థి అయినా తెలుగుదేశం పార్టీ పక్కా 100% ఎమ్మెల్యేని గెలిపించుకునేదానికి శాయశక్తులా కృషి చేసేదానికోసం ఈ ప్రచారంలోకి వచ్చినాము. సురేష్ అన్న లాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేసే గుణం ఉండే వ్యక్తి కాబట్టి సురేష్ అన్నకు టికెట్ వస్తే బాగుంటుందని మేమందరం కూడా ఆశిస్తున్నాము. ఎందుకంటే గతంలో లింగారెడ్డి గారు ఒకసారి ఎమ్మెల్యే అయినారు, మా వరదరాజులరెడ్డి గారు ఐదు సార్లు ఎమ్మెల్యే అయినారు, ప్రవీణ్ రెడ్డి గారు ఉక్కు దీక్షలు చేసి, ఉక్కు పాదయాత్ర చేసి ఆయన కూడా టికెట్ ఆశిస్తున్నాడు. అయితే ఇప్పుడు విషయం ఏమంటే, ఒకసారి సురేష్ నాయుడు గారికి ఇస్తే అభివృద్ధి వైపు జరుగుతుంది. పోట్లగుత్తి గ్రామ పంచాయతీ వాళ్ళు చాలా అభివృద్ధి చేసినారు. సొంత సొంత డబ్బులతో భూములు కొని ఇళ్లు కట్టించడం అయితేనేమి, గ్రామానికి ఎనలేని సేవ చేసి రాష్ట్రపతి అవార్డు కూడా పోట్లగుత్తి పంచాయతీకి ఆయన తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రొద్దుటూరు పట్టణాన్ని కూడా అభివృద్ధి బాటలో నడిపిస్తాడని, అభివృద్ధి చేస్తాడని మేమందరం కూడా నమ్మి ఈరోజు ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చంద్రబాబు గారు, నాయుడు గారు టికెట్ ఎవరికి ఇచ్చినా శాయశక్తులా పనిచేసి మేము తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించే ప్రయత్నం చేస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటాం.
ఏ హామీతో ప్రారంభమవుతుందన్నా?
పార్టీలు పొత్తుల విషయం ఒకటి ఉంది. పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ఎక్కువ మంది టికెట్ ఆశిస్తున్నారు కాబట్టి సారు చంద్రబాబు నాయుడు సార్ నిన్న కూడా టెలికాన్ఫరెన్స్ చెప్పడం జరిగింది. సర్వేలు చేస్తున్నాము. సర్వేల ప్రకారంగా ఎవరైతే గెలుపు గెలవగలుగుతారో వాళ్ళకే టికెట్ కేటాయిస్తాము. అందరు కలిసికట్టుగా పనిచేయండి. టికెట్ ఒక రాని వాళ్ళకు కూడా పని చేసిన వాళ్లకు మంచి స్థానం కలిగిస్తాము. ఉన్నత స్థానం ఉంటుంది. పొద్దు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రాజధాని లేకుండా, పోలవరం లేకుండా, అభివృద్ధి లేకుండా పోయింది. ఆంధ్ర రాష్ట్రం నష్టం జరిగింది. ఆంధ్ర రాష్ట్రాన్ని నష్టాన్ని పూడ్చాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా. ఆ దిశగా మీరు అందరూ పనిచేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఒక 4-5 రోజులు, ఒక వారం లోపలనే టికెట్ కేటాయింపు జరుగుతుంది. కాబట్టి ముందు నుంచే మనము ప్రచార కార్యక్రమాలు చేసుకుంటే బాగుంటుంది ఆలోచనతో ముందుకు పోతాం.
ఏ హామీ?
కొంతమందికి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన వందల సంక్షేమ పథకాలు, వందల అభివృద్ధి పథకాలు, పోలవరం డ్యాము, రాజధాని అవన్నీ లేకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి పోయినా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక గాలులు ఉన్నాయి. గతంలో ఇచ్చిన వాగ్దానాలన్నీ కాక ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మహిళా నిధి అయితేనేమి, గ్యాస్ సిలిండర్లు 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి అయితేనేమి, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఫ్రీ టికెట్ అయితేనేమి, ఇంకా అనేక రకమైన ఇంతకు ముందు ఉండేది గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలను చేస్తూ ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఏమైతే కావాలో ప్రజలకు అవన్నీ ఇస్తామని చెప్పి, చేయిస్తామని చెప్పి రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే విధంగా మేము ప్రచారంలో అందరికీ చెప్పుకుంటా పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Thank you.